ఊదు సరే గట్టిగా వదలాలి. వదలట్లేదు. ఊదు మనం చెప్పాడు ఊదు, లేదనుకో అనవసరం తేడా పడుతుంది.
ఏంటిది భయపడతారు?
గౌరవంగా చెప్పాడు, అర్థమవుతుందా? నువ్వు చిన్న కూడా ఏం కాదు, అర్థమవుతుందా?
అదే
నా దగ్గర రండి, ఊదంతే గట్టిగా ఊదు. నువ్వు మింగుతున్నావు, నీ వాసన చెప్పిన తెలుసా నీకు? నువ్వు మింగుతున్నావు, నువ్వు మింగిన దాకా నాలుగు వచ్చింది ఇక్కడ. ఊదువా, ఎందుకు గౌరవంగా చెప్తున్నా నీకు? ఊదా.
తినేస్తుంది.
ఉద్ధవ్ స్టేషన్ తీసుకెళ్ళమన్నా, ఉద్ధవ్ స్టేషన్ తీసుకెళ్ళమన్నా, నీకు
వస్తున్నాను నేను.
ఉద్ధవ్ స్టేషన్ తీసుకెళ్ళమని చెప్పు. రెండో మొక్కలు
కదా వస్తాను నేను.
ఉద్ధవ్ వద చెప్పి చెప్తాను. మెడికల్ రిపోర్ట్ ఏం చేస్తాను తర్వాత అది మీ శుభ్రంగా పక్కన ఉన్నాడు చూసుకోవాలి.
ఉదే వస్తాను.
గట్టిగా ఊదు.
మొత్తం అది ఆగేదాకా ఉండదు.
నీ పెన్ను మొత్తం స్మోకింగ్
వైబ్రేషన్ ఆగేదాకా
విషయం ఒకసారి ఆపండి.
ఆగే వరకు ఊదాలి.
ఇంకో విషయం, నేను మార్నింగ్ మధ్యాహ్నం తాగాను. ఇంకో చెప్పాను కృష్ణ, మధ్యాహ్నం తాగాను.
ఇప్పుడు ఊదు, ఊదు నాకు మధ్యాహ్నం దాకా రాగానే అవసరం. ఇప్పుడు నువ్వు ఊదు కంటిన్యూ అంతే. అది ఊదు ఊదు.
విషయం
నువ్వు ఊతలే సరిగ్గా,
మధ్యాహ్నం తాగాను.
అది మొత్తం ఆగేదాకా వదలం.
నువ్వు సరిగ్గా ఊతలేదు.
మధ్యాహ్నం తాగాను నేను. ఇక్కడ నేను అక్కడ నేను చేయలేదు. నా మధ్యాహ్నం తాగాను చెప్తున్నాను కదా, నేను నేను ఒప్పేసుకున్నాను కదా.
వాసు అండి, శ్రీనివాస్.
అదే అంటే ఏ వాసు పూర్తి పేరు ఉంటుంది కదండి.
ఏ వాసు అండి, ఏ వాసు అండి?
ఏ వాసు అంటే ఏ అంటే
అన్నంరెడ్డి,
ఏమండి?
అన్నంరెడ్డి శ్రీనివాసరావు అండి.
సరేనా. మరి సార్ ఎక్కడ ఉన్నారండి ఈవో గారు?
ఇదే ఇంట్లో ఉన్నారు లోపలికి
ఓ మన దేవస్థానం కొండ మీద ఏం జరుగుతుందో మీకు ఎవ్వరికీ అర్థం కావడం లేదనుకుంటాను. పేపర్లో వస్తున్నా సరే.
అండి.
మొన్న ఒకరోజు సిగరెట్ కాల్చాడు. ఏ మీరు ఆ సెక్యూరిటీ సిబ్బందిని అలా ఉంచారు, ఆ సెక్యూరిటీ ఏజెన్సీని అలా ఉంచారు. ఈ నిన్న కూడా మందు ఆగాడు. మీరు మరి అదే సెక్యూరిటీ సిబ్బంది అలా ఉంచుతారు, సెక్యూరిటీ ఏజెన్సీని అలా ఉంచుతారు. అసలు మీకు జీతాలు ఎందుకు ఇస్తున్నారయ్యా? మాకు తెలియడుతున్న దేవస్థాన సిబ్బందికి జీతాలు ఎవరు ఇస్తున్నారు? వాసు గారు,
చెప్పండి చెప్పండి
మనకి దేవస్థాన సిబ్బందికి జీతాలు ఎవరు ఇస్తున్నారు? శ్రీ వీరసత్యనారాయణ స్వామి దేవస్థానమేనా?
అవును.
మరి దేవస్థాన సిబ్బందికి జీతాలు ఇస్తూ మీకు మీకు జీతాలు ఇస్తూ సెక్యూరిటీ ఏజెన్సీ గారు వస్తారండి జీతాలు?
సెక్యూరిటీ ఏజెన్సీకి దేవస్థానం తరపు నుంచి ఇస్తారండి. ఆ ఏజెన్సీ వాళ్ళకి ఇస్తుందండి.
దేవస్థానం తరఫున ఇస్తారా? అంటే దేవస్థానం తరఫున ఇస్తా, ఏజెన్సీకి ఇస్తా, మీరు బీడీలు కాల్చుకోండి, సిగరెట్లు కాల్చుకోండి, మీరు మందు తాగండి, మాంసం తినండి అని పర్మిషన్ ఇస్తారండి అయ్యా?
మందు మందు సిగరెట్ తాగిన వాళ్ళని వెంటనే పంపిస్తారు, వెంటనే తీస్తారు డ్యూటీ అండి.
పంపించడం ఏంటండి అర్థం కాదు, పంపించడం ఏంటి అర్థం కాదు మాకు.
వెంటనే తీస్తారు.
సెక్యూరిటీ ఏజెన్సీ తీసేయాలి.
మీరు ఒక పిటిషన్ పెట్టండి, రాయండి, ఒక అప్లికేషన్ రాసేయండి.
తప్పు చేశాడు చెప్తున్నా వాసు గారు,
మీ చెప్పండి చెప్పండి.
ఒక అంత గతంలో తప్పు చేశారు, సిగరెట్ కాల్చాడు ఒక అతను, అతను మళ్ళీ ఉంచుకున్నారు, మళ్ళీ పళ్ళే పెట్టుకుని ఉంచుకున్నారు మీరు.
లేదండి, తీస్తారు.
ఏంటి సిగరెట్ కాల్చిన మీరు ఉంచుకోలేదా? మళ్ళీ డ్యూటీ ఇవ్వలేదా సిగరెట్ కాల్చిన వాడికి?
లేదు లేదు, ఇవ్వలేదు.
ఇస్తే మీరు ఏం ఓడిపోతారు? మీరు జీతం మీరు మీరు రాజీనామా చేసిపోతారా?
ఏం మరి
నేను చూపిస్తాను ప్రూఫ్.
ఇవన్నీ కాదండి, మా దృష్టిలో అయితే లేదు.
అలా కాదండి, నేను చెప్పేదానండి, మీరు అన్న మాట మాట్లాడుతున్నావు, మీరు అన్న మాటకు నేను మాట్లాడుతున్నా, కట్టుబడి మాట్లాడుతున్నా నేను.
చెప్పండి.
మీరు అప్పుడు సిగరెట్ కాల్చిన అతను ఈవో గారి ఆఫీస్ ముందు నన్ను చెప్పండి వాసు గారు,
రండి, మీరు ఒకసారి పైకి రండి సార్. మీరు ఎక్కడున్నారండి? ఎక్కడున్నారు మీరు? మీరు ఎక్కడున్నారు మీరు?
నేను ఎక్కడున్నారు వదిలేయండి, నేను వైజాగ్లో ఉన్నాను, రమ్మంటే రేపు వస్తాను.
రండి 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 సార్.
అలా కాదు నా మాట్లాడియండి, మాట్లాడచ్చా?
ఒకసారి మీరు అలా కాదు, సార్ తోటి వచ్చి మాట్లాడుదురు కానీ పర్లేదు, రండి సార్.
పర్లేదు అండి, పర్లేదు కాదు, మీరు అడిగిన సమాధానం చెప్పాలి కదా మీరు. ఇప్పుడు ఫోన్ ఎందుకు చేస్తాం అంటే ప్రతిసారికి ఫోన్ చేస్తే కూర్చోవాలా మేము? అంటే మీ కర్తవ్యం ఎవరైనా మీకు తెలియదా? అది మేము అడిగేది.
అదే అదే దానికి సెక్షన్ ఉన్నారండి, వాళ్ళు ఉన్నారు, ఏఈఓలో గట్రా ఉన్నారు, చూస్తారు, ఇబ్బంది ఏం లేదండి, చూస్తారు సార్.
ఓ పని ఏ ఇబ్బంది లేదండి, ఇబ్బంది లేకపోతే ఏవి ఏవితో కూడా మనం మాట్లాడి రెడ్డితో మాట్లాడిన అయ్యాల
మాట్లాడారా?
అయ్యా సార్ ఉండగానే మా సార్ ఇచ్చారు ఫోను, ఆ సెక్యూరిటీ తీసేయండి అని చెప్పాము.
తీసేస్తారండి, తీసేస్తారు.
ఏ చెప్పేదానండి, సిగరెట్లు కాల్చి వాడిని తీసేయాలి.
ఈ ఏజెన్సీలు కూడా మారుతాయండి. అదే
అసలు సిగరెట్లు కాల్చిన వాడికి పర్మిషన్ ఇవ్వాలండి. మీరు పర్మిషన్ ఇవ్వకపోగా వారికి డ్యూటీ ఇచ్చారు, వారికి కాకపోతే ప్లేస్ మార్చి ఇచ్చారు డ్యూటీలు.
అవునండి.
ఇటువంటి తప్పులు చేస్తే అండి మన మీద మనకే నమ్మకం పోతుందండి.
మీరు మీరు ఇలాంటి మీరు ఒకసారి ఏమండి, ఒకసారి ఖాళీ చేసుకుని ఇలాంటివి జరగకుండా ఉండడానికి ఒకసారి రండి, చెప్తారు. కానీ రెండు రోజుల్లో సార్ కూడా ఇలాంటివి ఏమన్నా ఉన్నా ఫీడ్బ్యాక్ తీసుకుని ఆయనకి తెలియకుండా ఏమైనా జరిగినా చర్యలు తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది.
ఎందుకు జరగ తెలియకుండా తెలియక అడగండి. వత్తాసు పలుకుంటూ తప్పు చేసిన వాడిని వెనకేసుకొచ్చుకుంటాను. తప్పు చేసిన వాడికి శిక్షించకపోతే.
మీరు మీరు ఎక్కడండి? మీరు ఈ ఊరేనండి, అన్నవరమేనా మీరు?
నాది అన్నవరం గోపాలపట్నం, నా పేరు నాగేశ్వరరావు, ఎడ్ల నాగేశ్వరరావు,
ఒకసారి రండి, ఫ్రీగా ఉన్నప్పుడు రండి.
పిఎస్బి. ఫ్రీగా మొన్న వచ్చాను, మొన్న వస్తే లేరు సార్, లేరు. మొన్న లారీ ఏదో వచ్చింది కదా ఒక రోజు, లారీ వచ్చింది పైకి. మీ ఇష్టంలో మీరు చేసుకున్నారు పర్మిషన్లు.
రండి ఒకసారి.
మాకు పని చేస్తారు మీరు వాసు గారు,
చెప్పండి.
మాకు పని చేయండి.
మన మెంబర్లు ఎవరు ఎంతమంది ఉంటారండి కొండ మీద?
ఎవరండి?
బోర్డు వరకు మెంబర్లు ఎంతమంది ఉంటారు?
లేరు లేరండి.
ఏంటి బోర్డు లేదండి మన కొండ మీదకి? దేవస్థానానికి బోర్డు లేదా?
లేదు, ఇప్పుడు లేదండి, వస్తుందండి, వస్తుంది ఇప్పుడు.
అయితే ఇప్పుడు ప్రజెంట్ మెంబర్స్ లేరు.
లేరండి, లేరు.
మరి మీరు లేకపోతే ఇంకా బాగా పనిచేయాలి. మీరు మెంబర్లు ఉంటే రాజకీయం చేసే వాళ్ళకి భయపడి మీరు చేయట్లేదు అనుకోవచ్చు.
అవునండి.
ఇప్పుడు వాళ్ళు లేనందుకు మీ ఉద్యోగస్తులు మీరు ఖచ్చితంగా డ్యూటీ చేసి చూపించాలి. అప్పుడు మీ మీద గౌరవం ఉంటుంది.
అలాగండి, అలాగే.
సరే అయితే నేను మంగళవారం వస్తానండి. ఉంటా మంగళవారం ఏ వారం ఉంటారండి?
మంగళవారం మంగళవారం మన స్టాఫ్ ఎవరు ఉండరు, మంగళవారం సెలవు ఉంటుంది, బుధవారం రండి. మంగళవారం ఆఫీస్ పనిచేయదు కదా, మీకు తెలుసు కదా.
ఆఫీస్ సెలవండి.
అవునండి, ఆదివారం బుధవారం రండి.
సరే అయితే బుధవారం వస్తానండి. బుధవారం ఉదయం వస్తానండి. ఉంటాను.